పనికి మాలిన వీడియోలు ఎందుకు చేస్తున్నారు అని డైలీ పెడతాడు ఒక పర్సన్.
నేను డ్యాన్సులు చేస్తుంటే కూడా మీకు పెళ్ళిళ్ళు కాలేవా, అది కాలేవా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని. అయితే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ మాది, నాది బీసీ, తనది ఎస్టీ.
మీకు పిల్లలు లేరా?
Hi hello guys, welcome back to our channel Gayathri wife of Anil.
So guys, మేమైతే సోషల్ మీడియా స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎన్నో కామెంట్స్, ఎన్నో క్వశ్చన్స్, చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారు. ఆ క్వశ్చన్స్ అన్నింటికి ఈరోజు అయితే సమాధానం చెప్తున్నాము. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా థ్రిల్ ఉంటుంది వీడియో అయితే. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అయితే ఇప్పుడు మా నాని క్వశ్చన్స్ అయితే అడుగుతాడు. అంటే ఇద్దరం అడుగుతుంటే క్లమ్జీ క్లమ్జీ ఉంటుంది. ఆయన అడుగుతూ ఉంటే నేను సమాధానాలు చెప్తూ ఉంటే మీరైతే మిస్ కాకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఓకేనా?
ఫస్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చిరంటే, ఒక అన్న మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని అడిగిండు. సో ఈ క్వశ్చన్స్కి అమ్ములే ఆన్సర్లు చేస్తుంది.
చాలామంది నార్మల్గా కామెంట్ చేసేది ఇదే, లవ్ మ్యారేజ్ అండి మాది, అరేంజ్ మ్యారేజ్ అయితే కాదు, లవ్ మ్యారేజే చేసుకున్నాము.
అంతే చెప్పు.
ఇంకా మీకు ముందు ముందు వీడియోస్ కావాలంటే నా లవ్ స్టోరీ కూడా చెప్తాను. ఇప్పుడైతే ఆన్సర్ అయితే ఇంతే.
సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, మీకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది అని ఒక అక్క అయితే అడిగింది. వాళ్ళ పేర్లు అయితే చెప్పదలుచుకోలేను, ఎందుకంటే ఒకరికి ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళ పేర్లు అయితే చెప్పను. కానీ ఎవరు రాశారో మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
మాదైతే 4 కంప్లీట్ అయ్యి 5 స్టార్ట్ అయ్యింది ఇప్పుడే.
ఇంకో క్వశ్చన్ వచ్చేసి, మీ నేటివ్ ఎక్కడ అని అడిగారు.
మాకైతే లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా, ఎన్ని ఇయర్స్ అవుతుంది, ఎక్కడ ఏంటి, ఇవే ఎక్కువ అడుగుతారు కాబట్టి అవే మెయిన్గా చెప్తున్నాం మేము. మా విలేజ్ వచ్చేసి వికారాబాద్ డిస్టిక్ కులక్చల్రం మండల్. ఇంకా విలేజ్ కూడా చెప్పాలంటే నేను డైరెక్ట్ వెళ్ళి మా ఊరికి వెళ్ళి చూపిస్తా, ఇంతవరకు అయితే చెప్పగలుగుతా.
సో ఈ క్వశ్చన్స్ అయితే నేను ర్యాండమ్గా చూస్ చేసుకున్నాను, ఎందుకంటే చాలా మట్టుకు అడిగిన క్వశ్చన్సే మీకైతే చెప్తున్నాను. చాలా క్వశ్చన్స్ వచ్చినాయి, బట్ ఇవే మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్గా అడిగిన క్వశ్చన్స్కే మేము సమాధానం ఇస్తున్నాం ఫ్రెండ్స్.
ఇంకా ముందు ముందు వీడియోస్లలో మా విలేజ్ చూపిస్తాను, నా లవ్ స్టోరీ చెప్తాను. అందుకోసం ఇప్పుడైతే మామూలుగా చెప్పేస్తున్నా.
సో ఇంకో క్వశ్చన్, మీరు హైదరాబాద్లో ఎక్కడుంటారు?
మేము హైదరాబాద్లో లింగంపల్లిలో ఉంటాము. ఎవరన్నా చాలామంది గుర్తుపడుతూ ఉంటారు, లింగంపల్లిలో రైల్వే స్టేషన్ దగ్గర ఉంటాము.
మేము ఒక అక్కనే అడిగింది, ఒక అక్కనో చెల్ల.
అక్క చెల్లి అవన్నీ ఏం చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈయన అక్క చెల్లి అని అది ఇది చెప్తా ఉండు. అక్కలు అన్నలు అందరు అడిగిండ్రు, నాకు తెలుసు, నా బ్రదర్స్ నా సిస్టర్స్ అందరూ. ఇప్పుడు అలా చెప్పుకుంటూ పోతే లెంత్ అయిపోతుంది. అక్క మీకు చదవనికే రాదా మరి, అన్న చదువుతూ నువ్వు ఆన్సర్ చేస్తున్నావు ఏంది అనుకోవచ్చు. మేము ఇలా ఫిక్స్ అయ్యాము, ఒకరు చదవాలి ఒకరేమో ఆన్సర్ చేయాలని చెప్పేసి. అందుకే మా Husband అయితే చదువుతున్నాడు. చెప్పు ఇంకో క్వశ్చన్.
సో ఇంకో క్వశ్చన్ వచ్చేసి, మీరు ఏం జాబ్ చేస్తారు? నేనైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అవుట్సోర్సింగ్ వర్క్ చేస్తాను.
నేను స్కూల్లో చేస్తాను ఫ్రెండ్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో స్కూల్లో చేస్తాను.
నువ్వేం చేస్తావు?
ఇంకోటి ఏంటంటే నేను పెళ్ళైనప్పటి నుంచి కూడా ఏ రోజు ఖాళీగా లేదు. 2 months మాత్రమే ఇంట్లో ఉండి అప్పటి నుంచి ఇంకా కష్టపడుతూనే ఉన్నాను నేను. అంటే మా కోసమే కష్టపడుతున్నా, కాకపోతే అప్పటి నుంచి వర్క్ చేస్తూనే ఉన్నా ఇప్పటి వరకు కూడా.
సో ఇంకో క్వశ్చన్ అడిగారు, చాలా థ్రిల్, చాలా సంతోషం అనిపించింది. ఆ క్వశ్చన్ ఏంటో చదువుతాను, ఒకసారి వినండి. గాయత్రి గారు, మీరు యాక్టింగ్ చాలా బాగా చేస్తారు, మూవీస్లో అవకాశం వస్తే చేస్తారా?
ఖచ్చితంగా నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. మా Husband కి thank you so much Nani. ఎందుకంటే నాకు అసలు ఈ ఇన్స్టాగ్రామ్ తెలియదు, యూట్యూబ్ తెలియదు, ఏం తెలియదు. అమ్ములు మనం వీడియోలు చేస్తే బాగుంటుంది కదా అన్నందుకు మాత్రమే స్క్రీన్ పైన నేను వస్తున్న. స్క్రిప్టులు మొత్తం మా హస్బెండే రాస్తాడు. యాక్టింగ్ మాత్రం, యాక్టింగ్ అంటే ఏమో ఏదో మీ దయ అలా అన్నందుకు thank you so much. ఖచ్చితంగా మూవీలో వచ్చిన, సీరియల్స్లో వచ్చిన, ఏ దీంట్లో యాక్టింగ్కి పిలిచినా నేను ఖచ్చితంగా చేస్తాను. దానికోసమే కష్టం ఇదంతా.
సో ఇంకో క్వశ్చన్ వచ్చేసి, ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను, మీ క్వాలిఫికేషన్ ఏంది? అమ్ములు నాని అన్న మీ క్వాలిఫికేషన్ ఏందని అడిగారు. సో అమ్ములు క్వాలిఫికేషన్ ఏంది ఫస్ట్ అడుగుదాం, తర్వాత నా క్వాలిఫికేషన్ చెప్తాను.
నా క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. టీచర్ డైట్ కూడా 2 years complete అయిపోయింది. టెట్ కూడా ఒక 2 టైమ్స్ రాసాను, క్వాలిఫై కాలేదు. ఇంకా అందు గురించి ఇప్పుడైతే ఏం చదవట్లేదు. ముందు ముందు ఇంకా పీజీ ఇంకా టెట్ కూడా రాద్దామని నేను అనుకుంటున్నాను. ఇంకా గవర్నమెంట్ జాబ్స్ ఏం పడ్డా కూడా ఇప్పటి వరకు అయితే రాయలేను, కానీ ఇప్పుడు ఇంకా పడితే రాస్తాను కూడా.
సో నాది ఇంటర్ కంప్లీట్ అయిపోయింది, డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. 3 years NCC చేశాను గైస్. ఎన్సీసీ అంటే ఎట్లుంటుందో తెలుసు కదా మీకు. ర్యాండమ్గా 3 years చేశాను. జాబ్స్ కోసం మస్తు ట్రై చేశాను, కానీ గవర్నమెంట్ జాబ్స్ అయితే రాలేదు.
చాలామంది మీ Husband ఆర్మీయా అని కూడా ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతాను, నేను చెప్తాను ఇది. మా నాని లాస్ట్ ఆర్మీ వరకు కూడా వెళ్ళాడు, మెడికల్లో పోయింది. అప్పుడు 2 lakhs ఒకటేసారిగా కట్టమని చెప్పారు మా నాన్నకి. అప్పుడు నేను టెట్ కోచింగ్ ఏమో తీసుకుంటున్నాను. అయితే ఖచ్చితంగా జాబ్ రావాలి, జాబ్ వచ్చిన తర్వాతనే మ్యారేజ్ చేసుకుందామని మా నాన్న అయితే అన్నాడు. వెళ్ళిపోయిండు, కోచింగ్కి కూడా వెళ్ళిండు, అన్నిట్లా రన్నింగ్ అన్నీ వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత మెడికల్లో 2 lakhs కట్టమంటే అప్పుడు తన దగ్గర అంత డబ్బులు లేక అది కూడా 1 డేలో కట్టమని చెప్పిర్రు. 1 డేలో డబ్బులు అడ్జస్ట్మెంట్ కాక మా నాని అయితే జాబ్ అయితే వదులుకున్నాడు. అప్పటి నుంచి కానిస్టేబుల్ కూడా లాస్ట్ వరకు వెళ్ళి వచ్చాడు. ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. చాలా రన్నింగ్ మాత్రం తోపు అంటే తోపు కొడతాడు. గ్రౌండ్ అన్నా, రన్నింగ్ అన్నా, జిమ్ అన్నా చాలా ఇష్టం మా నాని, అందుకే ఇంత ఫిట్గా ఉంటాడు.
క్వశ్చన్ ఏం అడిగారంటే, మీ జర్నీ చెప్పరా ప్లీజ్. చెప్పు, ఏం జర్నీ చెప్తావు చెప్పు.
జర్నీ చెప్తాను ముందు ముందు ఇంకా ఇలానే నన్ను ఫాలో అయ్యి నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటే నా జర్నీ మొత్తం తెలిసిపోతుంది. నన్ను అయితే మంచిగా ఆదరిస్తే ఇంకా వీడియోలు చేస్తూ ఉంటే నా జర్నీ మొత్తం మీకు చెప్పేస్తా ఫ్రెండ్స్. మీరు తప్ప మాకు ఎవ్వరు లేరు, ఖచ్చితంగా చెప్తాను.
సో గైస్, మా జర్నీ కావాలంటే మీరు మా వీడియో పూర్తిగా చూడండి, చాలా వీడియోలు చేస్తాము. అండ్ మా జర్నీ గురించి స్పెషల్గా ఒక వీడియో తీస్తాము. మా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అన్నీ తెలిసిపోతుంది. ఇంకో క్వశ్చన్ వచ్చేసి, మీరు ఇన్స్టాగ్రామ్ వీడియోస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
నేను ఇన్స్టాగ్రామ్ వీడియో స్టార్ట్ చేసి 2021 అంటే అప్పుడు మామూలుగా ఇట్లా తీద్దాము అని, అది కూడా నేను మామూలుగా డ్యాన్స్లో అవి వేస్తుండే. ఇంకా మా నాన్న ఇలా అయితే కాదు అని చెప్పేసి 23
మ్యాక్సిమం 200 వీడియోలు ఈమె డ్యాన్స్ చేసిందే ఉంది ఇన్స్టాగ్రామ్లో.
ఉన్నాయి. అయితే తర్వాత మనకు రీచ్ వచ్చింది ఎప్పుడు?
2022 ఎండింగ్ నుంచి వెళ్ళి మాకైతే మంచిగా రీచ్ వచ్చింది. అప్పటి నుంచి వెళ్ళి కాన్సెప్ట్ వీడియోస్ అయితే తీసినాం మేము.
రీచ్ వచ్చింది తీసినాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా అవే కంటిన్యూ చేస్తున్నాం మేమైతే వీడియోస్. చాలా కష్టపడ్డాము. ఇన్స్టాగ్రామ్ అనేది యూట్యూబ్ కూడా అంత మామూలు కాదు, కష్టపడుతూనే ఉండాలి, రావాలి, వీడియోలు తీయాలి, ఇదే పెట్టుకున్నాం పనిగా. అందుకే ఇప్పుడు కొంచెం రీచ్ వచ్చింది.
సో ఇంకొకరు ఏం కామెంట్ చేశారంటే, మా వీడియోస్ చూసి మోటివేట్ అయిందంట తను. క్వశ్చన్ ఏం అడిగాడంటే, ప్రేమ పెళ్ళి ఎలా ఉంటుంది అని అడిగాడు. అమ్ములు ఆన్సర్ చెప్తుంది, వినండి.
ప్రేమ పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా అది సిచ్యువేషన్ని బట్టి చేసుకోవాలి, పేరెంట్స్ని కూడా ఒప్పించే చేసుకోవాలి. నా లవ్ స్టోరీ చెప్తా, నేను ఇలా చెప్తున్నాను కానీ చాలా స్ట్రగుల్స్ కూడా ఎదుర్కోవాలి, ఇద్దరు కష్టపడాలి, అలా అయితేనే చేసుకోవాలి.
సో ఇంకో క్వశ్చన్ ఏముందంటే, మీరు ఏమేం ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తారు వీడియోస్ తీయడానికి? ఏమేం ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తాం అమ్ములు, ఒకసారి చెప్పు. సో అమ్ములకు తెలియదు ఎక్విప్మెంట్స్ అంటే, నేను చెప్తాను ఒకసారి. మేమైతే యాపిల్ 15 ప్లస్ మొబైల్ కొన్నాము, అది కూడా ఈఎంఐ ఇప్పటికే నడుస్తుంది, మా దగ్గర అంత స్తోమత లేకుండేప్పుడు. అండ్ ఒకటి రింగ్ లైట్ కొన్నాము, అండ్ ఒక ట్రైపాడ్ స్టాండ్ అయితే కొన్నాము. ఇంకో క్వశ్చన్ ఏం అడిగారంటే, స్క్రిప్ట్ ఎవరు రాస్తారు, వీడియోలు ఎవరు ఎడిట్ చేస్తారు, చాలా బాగున్నాయి చెప్పరా ప్లీజ్.
స్క్రిప్ట్ మా నాన్నే రాస్తాడు, ఎడిటింగ్ మా నాన్నే చేస్తాడు. నేను కూడా నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. అప్పుడప్పుడు సాంగ్స్ కానీ యూట్యూబ్లో కానీ లాంగ్ వీడియోస్ ఎడిట్ చేస్తూ ఉంటాను, నేర్పిస్తున్నాడు. కానీ మ్యాక్సిమం 99% తనే.
సో మీకు ఒక మాట చెప్పాలి ఏంటంటే, మేమైతే ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒకసారి మేము ట్రిప్కి వెళ్ళాం 10 డేస్. ఆ టైంలో నేను ఒక్క వీడియోస్ కూడా ఎడిట్ చేయలేదు. డే 1 నుంచి ఎండింగ్ వరకు అమ్ములే వీడియోలు ఎడిట్ చేసింది. ఇన్స్టాగ్రామ్లో మా ట్రావెల్ వీడియోస్ చూడండి, చూడకపోతే తప్పకుండా చూడండి.
ఎలా ఎడిట్ చేశానో కామెంట్ అయితే చేయండి.
అండ్ ఇంకో కామెంట్ వచ్చేసి, మీది సొంతిల్లా లేకపోతే రెంటిల్లా హైదరాబాద్లో?
మాది రెంటిల్లే హైదరాబాద్లో, సొంత ఇల్లు అయితే కాదు. ఇంకా హోమ్ టూర్ ఎవరైతే చూడలేరో హోమ్ టూర్ చూడండి, నేను అన్నీ చెప్పాను.
సో ఇంకొకరు కామెంట్ ఏం పెట్టారంటే, పనికి మాలిన వీడియోలు ఎందుకు చేస్తున్నారు అని డైలీ పెడతాడు ఒక పర్సన్. సో ఆయనకి మా అమ్ములో సమాధానం చెప్తుంది, వినండి.
అన్న మేము అస్సలు పనికి మాలిన వీడియోలు అయితే అస్సలు పెట్టట్లేదు. చాలా అందరికీ యూస్ కావాలని మాత్రమే పెడుతున్నాం. మా టాలెంట్ని మేము ప్రూవ్ చేసుకుంటున్నాం, జనాలకు మోటివేట్ చేయాలని తీస్తున్నాం. పనికి మాలిన వీడియోస్ అయితే చేయట్లేదు మేము. ఇంకా నేను డ్యాన్సులు చేస్తుంటే కూడా మీకు పెళ్ళిళ్ళు కాలేవా, అది కాలేవా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని. నాకు డ్యాన్స్ అంటే ఇష్టం, నాకు వచ్చిన దాంట్లో నేను చేస్తున్నాను. అలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, నేను అప్పుడు చాలా ఫీల్ అవుతూ ఉంటాను. మా హస్బెండ్కి లేని ప్రాబ్లం మీకేమవుతుందో నాకు అర్థం కాదు. మా Husband ఒప్పుకున్న తర్వాతనే నేను తీస్తున్నాను.
ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. పనికి మాలిన వీడియోలు తీసింటే ఇన్స్టాగ్రామ్లో 3 లక్షల ఫాలోవర్స్ నాకు రాకుండే, జనాలు ఇన్స్పిరేషన్తోనే మమ్మల్ని ఫాలో చేసుకున్నారు.
కాకపోతే యూట్యూబ్లో
మేము పనికి మాలిన వీడియోలు అయితే చేయట్లేదు, జనాలకు ఉపయోగపడే వీడియోస్ తీస్తున్నాం ఫ్రెండ్స్. సో ఇంకో పర్సన్ ఒక కామెంట్ అయితే పెట్టిండు. ఈ కామెంట్ నాకు చాలా నచ్చింది. బావా అక్కకు పని చేపియకు, నువ్వు కూడా హెల్ప్ చేయి.
చాలా హెల్ప్ చేస్తాడు మా Husband. అన్న thank you so much. అలా అన్నవేమో కానీ నాకైతే చాలా హెల్ప్ చేస్తాడు మా Husband.
సో ఇది ఈ క్వశ్చన్స్కి అయితే చాలామంది వెయిట్ చేస్తుంటారు. చాలామంది కూడా అడిగారు, మీకు పిల్లలు లేరా? ఇప్పుడైతే మాకు పిల్లలు లేరు ప్రస్తుతానికి.
ఇప్పుడు ప్రస్తుతానికైతే లేరు.
సో మీ సొంత ఇల్లు ఎక్కడుంది?
సొంత ఇల్లు మా ఊళ్ళో ఉంది. మాది తండ దగ్గర ఉంటుంది, అక్కడే ఉంది. కాకపోతే పాత ఇల్లు ఉంది, ఇప్పుడు కట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నాము. చూపిస్తాను ముందు ముందు మీకు అది కూడా.
సో మా ఇద్దరికి ఒకటే క్వశ్చన్ వస్తుంది, కొత్త ఇన్స్టాగ్రామ్ ఐడిలా, యూట్యూబ్లో అండ్ ఈ పాత ఇన్స్టాగ్రామ్లో కూడా repeated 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 question ఏంటంటే, మీది ఏ క్యాస్ట్? అమ్ములు చెప్తుంది మాకు ఏ క్యాస్ట్.
మాది ఎస్టీ క్యాస్ట్. అయితే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ మాది. నాది బీసీ, తనది ఎస్టీ.
లవ్ మ్యారేజ్ అంటే చాలా ఇది ఇది అని అనుకుంటారు, బట్ మాకు 4 years complete అవుతుంది. అయినా మాకు ఏ గొడవలు వచ్చినా సరే మేము అండర్స్టాండింగ్లో ఉంటాము.
కానీ గొడవలు పడడం అని ఏం లేదు, రోజు గొడవలు అవుతుంటే 5 minutesలో మళ్ళీ అయిపోతుంది ఆ గొడవ. కానీ 4 years అయితే అయిపోయింది, మేము చాలా బాగానే ఉన్నాము.
ఇంకో క్వశ్చన్, మీరు మా కోసం ఒక short film, love short film తీయండి అని చాలా రిక్వెస్ట్గా అడిగాడు బ్రదర్.
ఖచ్చితంగా అలాంటివి తీయాలని కూడా ఉంది. కాకపోతే కొంచెం ఫైనాన్షియల్గా బ్యాడ్ ఉంది సిచ్యువేషన్ కాబట్టి ఇంకా మేము జీరో స్టేజ్ నుంచే ఉన్నాం కాబట్టి ముందు ముందు అయితే ఖచ్చితంగా తీస్తాము. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అది నెరవేరుస్తాము.
అండ్ ఇంకో క్వశ్చన్, మీరు ఎక్కడ చదువుకున్నారు, ఏ స్కూల్లో ఏ కాలేజ్లో చదువుకున్నారు అని క్వశ్చన్ అడిగారు. సో అమ్ములు ఎక్కడ చదువుకుందో చెప్తుంది, నేను ఎక్కడ చదువుకున్నానో చెప్తాను.
నేనైతే స్కూల్ మా ఊర్లోనే చదువుకున్నాను. తర్వాత 7th వరకు పుట్టపాడు అని ఉంటుంది, అక్కడ చదువుకున్నాను. తర్వాత ముజాహిద్పూర్, తర్వాత హైదరాబాద్.
సో గైస్, నేనైతే ప్రైమరీ స్కూల్లో మా తండల్ని చదువుకున్నాను. అండ్ ఉన్నత పాఠశాల అంటే పుట్టపాటి స్కూల్లో 6th నుంచి 10th వరకు చదువుకున్నాను. Then నేను మహబూబ్ నగర్లో ఇంటర్మీడియట్ చేశాను. జడ్చర్లలో government degree college, doctor BRR government degree కాలేజ్లో డిగ్రీ పూర్తి చేశాను.
అంతే. ఇంకా మా స్కూళ్ళు మా డీటెయిల్స్ అన్నీ కావాలంటే ముందు ముందు చెప్తాను.
అమ్ములు అక్క, నీ ఫేవరెట్ మూవీ ఏది అక్క అని చెప్పు.
నా ఫేవరెట్ మూవీయా? నాకు పాత సినిమాలు అంటే చాలా ఇష్టం. నాకు ఏం సినిమా అంటే సూర్యవంశం ఇష్టం సినిమా. నాకు ఆ సినిమా చూసినప్పుడు నా లవ్ స్టోరీ నాకు గుర్తొస్తుంది, దాంట్లో ఉన్న కష్టాలన్నీ నాకు గుర్తుకొస్తాయి. కాబట్టి నేను ఆ సినిమా రోజు రోజు కాదు, నాకు బ్యాడ్ సిచ్యువేషన్ ఉన్నప్పుడల్లా ఆ సినిమా చూస్తూ ఉంటాను. సూర్యవంశం ఇష్టం నాకు, వెంకటేష్.
అండ్ ఒక అక్క నాకేం అడిగింది, అన్న నువ్వు హీరో పీస్, చాలా కట్అవుట్ చాలా సూపర్ ఉంది, నీకు ఏ హీరో అంటే ఇష్టం, అండ్ ఫిలింలో మీకు అవకాశం ఉంటే విలన్గా యాక్ట్ చేస్తారని అడిగింది.
నేను చెప్తా, ఖచ్చితంగా యాక్టింగ్ చేయకపోయినా నేను చేయిస్తా. ఈయనకు విజయ్ దేవరకొండ ఇష్టం, రష్మిక ఇష్టం హీరోయిన్.
మా పాలమూరు ముద్దు బిడ్డ విజయ్ దేవరకొండ అండ్ రష్మిక మేడం, వీళ్ళంటే నాకు చాలా ఇష్టం. మా ఫేవరెట్ యాక్టర్స్ వీళ్ళు. ఎందుకంటే మన పాలమూరు ముద్దు బిడ్డ ఒక్కడే జెన్యున్గా చాలా డెవలప్ అయ్యిండు. ఎప్పుడన్నా కలవాలని ఉంది కానీ చాలా టైం దొరికినప్పుడు.
మొన్న అవకాశం వచ్చింది ఫ్రెండ్స్, వెళ్ళాలని అవకాశం వచ్చింది. కాకపోతే ఆ రోజు సిచ్యువేషన్ బాగాలేక వెళ్ళలేదు. ఇంకా ముందు అవకాశం వస్తే ఖచ్చితంగా వెళ్తాం. విజయ్ దేవరకొండని కలవడానికి అవకాశం కూడా వచ్చింది, మేము వెళ్ళలేదు.
సో ఇంకో question, last but not least, ఇంకో క్వశ్చన్ ఏంటంటే మీరు సోషల్ మీడియాలో ఎందుకు వచ్చారు?
సోషల్ మీడియాలో ఎందుకు వచ్చామా? మాకు ఎప్పటి నుంచో మ్యారేజ్ కానప్పటి నుంచి కూడా, మా లవ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మనం ఎలా బతకాలి, ఎలా వీడియోస్ తీయాలని అప్పటి నుంచే మాకు ఉంది. కాకపోతే మాకు పెళ్ళి అయిన తర్వాత కరెక్ట్ ఫోన్ లేక ఏం లేక కొన్ని రోజులు ఆపేసినాం. తర్వాత స్టార్ట్ చేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యి తిన్నకు ఎక్కువ ఉండే, అయితే అట్లా సోషల్ మీడియాకి అయితే వచ్చాం మేము.
సో గైడ్స్, సోషల్ మీడియా ఎందుకు వస్తారు జనాలు, ఒక మాట రేర్గా అండ్ నిజంగా చెప్తాను. సో మనం జాబ్లు చేస్తాం, మనకు ఆ వచ్చిన శాలరీ సరిపోదు కాబట్టి సెకండ్ సోర్స్ ఇన్కమ్ ఇది. సెకండ్ సోర్స్ ఇన్కమ్ కోసం మేమైతే వీడియోలు తీస్తున్నాం. అన్న నువ్వు ఆర్మీయా లేకపోతే కానిస్టేబులా? నేను ఆర్మీ కోసం చాలా ట్రై చేశాను. 3-4 సంవత్సరాలు నేను ప్రాణం పెట్టేశాను. ఎన్డీఏ రాశాను, ఎస్ఎస్సి జీడీ రాశాను, ఆర్మీ టెక్నికల్ రాశాను, ఆర్మీ క్లర్క్ కూడా రాశాను. ఇవన్నింట్లో నాది మెడికల్ అంటే మెడికల్ అన్ఫిట్ అయిపోయినాను. అండ్ ఇంకో కానిస్టేబుల్ రాస్తే మెయిన్స్లో పోయింది నాది. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్. ఒక అక్క ఏమడిగిందంటే, యూట్యూబ్లో వ్లాగ్స్ ఎప్పుడు చేస్తారు అక్క? I'm waiting.
యూట్యూబ్లో స్టార్ట్ చేసేసాము ఆల్రెడీ, ఒక ఐడి ఉంది, దాంట్లో పెడితే పోవట్లేదు వ్యూస్. ఇంకా కొత్త ఐడి అయితే గాయత్రి Wife ఆఫ్ అనిల్ అయితే ఓపెన్ చేసి పెడుతున్నాము.
ఇంకా ఇప్పుడైతే రీచ్ వస్తుంది కాబట్టి రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. ఖచ్చితంగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా మీరు అడిగిన క్వశ్చన్స్కి అన్ని ఆన్సర్స్ వచ్చేసాయి. ఓకేనా? ఈ వీడియో 1 lakh పోతే మాత్రం ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. మంచిగా ఆదరించండి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడు మేము రుణపడి ఉంటాము.
సో ఫ్రెండ్స్, ఆల్రెడీ మా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినాము, గాయత్రి Wife ఆఫ్ అనిల్ కొత్త యూట్యూబ్ ఛానల్. అందులో వ్లాగ్స్ కూడా చేసేసినాము. మీరైతే ఒకసారి తప్పకుండా చూడండి. అండ్ ఈ వీడియో సో మీరు అడిగిన క్వశ్చన్స్కి సమాధానం అయితే దొరికిందని అనుకుంటున్నాను గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.